హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. మా కూరగాయల తోట అప్డేట్తో వచ్చానండి. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. బోర్ దగ్గర వచ్చిన మెటీరియల్ ఎత్తడానికని ఇద్దరు మనుషులు పెట్టామని చెప్పాను కదండి. అయితే లంచ్ టైం వెళ్ళిన వాళ్ళకి ఇంకా ఏ పని అవ్వలేదు, ఆ మెటీరియల్ మాత్రమే తీశారు. మేమైతే ఇంకా ఈ మడుల్లా కట్టుకోవాలి, ఎప్పుడవుతుందో ఏంటని వీళ్ళు టెన్షన్ పడి ఫోన్ చేశారనమాట. నేనైతే ఈవినింగ్ వెళ్ళాను, ఎందుకంటే బోర్ వాటర్ అప్పటి వరకు నేను రుచి చూడలేదు, ఇంకా రుచి చూడడానికి వెళ్ళాను అనమాట. నేను వెళ్ళినప్పటికీ షాక్ అయిపోయాను అనమాట. అసలు గార్డెన్ రూపురేఖలే మారిపోయి ఎంత చక్కగా ఒక మడుల్లా ప్లాన్ చేసుకుని ఎంత బాగా చేసేసారో తెలీదు. అంటే మంచి పని వాళ్ళు దొరికారండి. పాపం వాళ్ళకి ఐడియా లేదనమాట, మనం చెప్తే వాళ్ళు చేస్తారు. అలాగే వాళ్ళిద్దరూ చేస్తే ఇలా మొత్తం గార్డెన్ ఒకేసారి పూర్తి అవ్వదనమాట. అందుకని వాళ్ళిద్దరితో పాటు మా వాళ్ళు కూడా కలిసిపోయి అందరూ కలిపి ఇలా మడులు తయారు చేస్తారు. చాలా బాగుందండి, నాకు చూస్తే ఎంత సంతోషం అనిపించిందో. అయితే ఇలా మడులు తయారు చేసిన వెంటనే మనం ఏమీ వేసేయకూడదనమాట. ఇప్పుడైతే ఈ మడులు అనేవి వాటర్తో తడిపి అలా పెట్టామన్నమాట. మెత్తగా గుల్లగా చేస్తే ఆ నీళ్ళతో పాటు మనకు ఒక వారం పది రోజులకి చక్కగా అవుతుంది. దీంట్లో ఇంకా మేము గెత్తం, వేపపిండి అవి వెయ్యాలి. ఇక సాయంత్రం ఐదు అయిపోయింది, పని వాళ్ళు వెళ్ళిపోయారండి. నేను ఇంకా బోర్ వాటర్ రుచోళ్లే కదండి. ఇంకా గంగమ్మ తల్లికి నేను చేస్తున్న పని సక్సెస్ఫుల్గా అవ్వాలని చెప్పి ఇంక అందరి దేవుడికి దండం పెట్టుకుని నీళ్ళు రుచి చూశానండి. చాలా బాగున్నాయి. ఇంకా నేను అనుకున్న పనులు సక్సెస్ఫుల్గా అయిపోవచ్చు. కాకపోతే ఎండలు కనుక కొద్ది రోజులు ఆగి ఆ తర్వాత నెమ్మదిగా మొదలు పెడదామని, కాకపోతే పెద్ద పెద్ద చెట్లు లాంటివి ఏమైనా ఉంటాయి చూసారా, అలాంటివి వేసేసుకుందాంలే అన్న ఉద్దేశంతో ఆ ముందు రోజే మేము నర్సరీకి వెళ్ళి కొన్ని కొన్నామన్నమాట. అంటే డ్రాగన్ ఫ్రూట్, మల్బరీ లాంటివి, మల్లె మొక్క అలాంటివి కొనుక్కున్నాం. ఆ రోజు మంచి రోజు అనేసి ఇంటి నుంచి తులసి మొక్కను తీసుకుని వెళ్ళి వేసానండి. అలాగే మల్లె చెట్టు కూడా వేశాను. ఇక మా పిల్లలు మిగతావన్నీ నాటేశారనమాట. పిల్లలు ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తూ చాలా చక్కగా చేశారు. మేము చెయ్యము, మీరు పని వాళ్ళు పెట్టుకుని అలా అనలేదనమాట. యాక్చువల్గా మా పెద్ద బాబు కొంచెం థర్డ్ ఇయర్ కదా, నేను బిజీగా ఉంటాను, నేను రెగ్యులర్గా మీతో పాటు పని చేయలేను, ఎప్పుడో ఒకసారి వస్తాను అని అన్నట్టుగా అన్నాడు. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మాటలేవు, గుర్తులేవు, వాడు మమేకం అయిపోయి వాడు పని చేసాడు. మీరు చూడండి.
కాదరవల్లి గారి మీటింగ్లో కొన్నాను. ఏం విత్తనాలు కొన్ని పేర్లు కూడా మర్చిపోయాను. ముందు ఉన్నవేవో వాడేద్దాం, డబ్బు పెట్టి కొనకుండా. ఈ బెండకాయలు అనుకుంటా, వేసేద్దాం వేసేద్దాం వేసేద్దాం.
కొద్దిగా వెనక్కి వెళ్ళి.
ఏమంటారా? అరే బుజ్జి,
అలా కాదు, వేసేయమంటారా?
వేసేయమంటారా? కొత్త కొత్త బిచ్చగాడు పొద్దురగడని.
కొద్దిగా వెనక్కి.
మార్చి రెండున ఈ గార్డెన్ గురించి మొదలు పెడుతున్నానని చెప్పి ఒక షార్ట్ పెట్టానండి. ఆ రోజు నా పుట్టినరోజు అనమాట. ఆ రోజే శ్రీశైలం ప్రయాణం ఉండటం వల్ల చిన్న షార్ట్ పెట్టాను, నేను ఇలా మొదలు పెడుతున్నానని. అంటే పుట్టినరోజు నాడు మీ అందరికి విషయం తెలియపరిచాను. కానీ అంతకుముందు మాఘమాసంలోనే ఇది మొదలు పెట్టామన్నమాట. ఆ రోజు ఏవో విత్తనాలు అదే ఉంటే ఈ డ్రెస్ తోటే వేసాను అనమాట. ఆ విత్తనాలు ఎప్పుడో కాదరవల్లి గారి సదస్సు అయినప్పుడు ఇంచుమించు మూడేళ్ళు నాలుగేళ్ళు అయిపోయింది, అప్పుడు కొనుక్కున్న నాటు విత్తనాలు అన్నమాట. నేనేం చేశానంటే కొత్తగా కొనకుండా అప్పుడు కొన్న నాటు విత్తనాలు వేసేసాను అనమాట. మరి చాలా ఏళ్ళు అవ్వబట్టి రాలేదో తెలీదు, లేదంటే మరి ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల రాలేదో నాకు తెలియదు. కానీ మొత్తానికైతే కొన్ని కొన్ని వచ్చాయి, కొన్ని కొన్ని రాలేదు. కొన్ని అంటే గోంగూరలు అటు వచ్చాయి, మిగతావి ఏవి రాలేదు. కానీ నర్సరీలో కొన్న ప్రతి మొక్క మాత్రం ఇంత ఎండల్లో కూడా తట్టుకుని బతికిందండి.
ఇంచుమించు ఆరున్నర ఏడు వరకు అక్కడే ఉండి తెచ్చుకున్న మొక్కలన్నీ నాటేసాము. ఈ మొక్కలు నాటినప్పుడు కూడాను ఎక్కడ పడితే అక్కడ నాటేయకుండా వాస్తు చూసుకుంటూ నాటానండి. యాక్చువల్గా ఇలాంటి ప్లేస్లో కూడాను చాలా మొక్కలు గోడవారగా నాలుగు వైపులా పెద్ద మొక్కలు వేసుకుని అలా ప్లానింగ్ చేసుకుని మనకి విజయరామ్ గారి వీడియోల్లో ఉంటాయన్నమాట. కానీ మేము అలా చేయలేదండి. ఫ్యూచర్లో మన ఐడియా ఎలా ఉంటుందో, మన పిల్లల ఐడియా ఎలా ఉంటుందో తెలియదు కదా. కొంతవరకు గార్డెన్ ఉంచుకున్న కొంతమేర ఒక చిన్న ఇల్లు కట్టుకునే సందర్భం వచ్చింది అనుకోండి, అప్పుడు వేసిన చెట్లని పీకేయడము అలా చేసేయడం నాకు ఇష్టం లేదనమాట. అలాగే వాస్తు ప్రకారం ఎటు బరువు ఉండాలి, ఎటు ముళ్ళ చెట్లు ఉండకూడదు, ఇలాంటివన్నీ చూసుకుంటూ ఈశాన్యం చూసుకొని ఎక్కడ ఏది వెయ్యాలో చూసుకుని అలా వేసాను అనమాట. ఇంకా మా వారు మా పిల్లలు మాత్రం ఇది వేసి అది వేసి అని గాబర పెట్టినా లేదు లేదు ఈ ప్లేస్లో ఇదే వెయ్యాలని చూసుకుంటూ, అందుకని కొన్ని మాత్రమే పళ్ళ మొక్కలు వేసుకున్నామండి. ఎక్కువగా ఆకుకూరలు కాయగూరలకి ప్రయారిటీ అనమాట. మొత్తం ప్లేస్లో ఎక్కడ పడితే అక్కడ వేసుకుంటే పళ్ళ మొక్కలు కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ని మనం వదిలేయాలి కదా, అలా చూసుకుంటూ ఎక్కడ వీలుందో అక్కడ అలా కొన్ని పళ్ళ మొక్కలు వేసుకున్నాం అనమాట. అనుకుంటాం చెట్టు పెరిగిన తర్వాత తీసి ఇంకో దగ్గర వేసేయొచ్చని, అది అనుకున్నంత ఈజీ కాదు. శ్రమ, డబ్బుతో పాటు ఆ చెట్టు బతుకుతుందన్న నమ్మకం కూడా తక్కువండి. ఉదాహరణకి ఇప్పుడు ఇదే సైట్లో మాకు కొనేటప్పుడు సైట్ వాళ్ళు ఒక జామ చెట్టు ఒక మామిడి చెట్టు ఇచ్చారనమాట. జామ చెట్టు చాలా చిన్న మొక్క, అది మొన్న మొన్న చాలా పూత వచ్చి పడిపోయిన తర్వాత ఒక రెండు మూడు కాయలు వచ్చాయని నేను ఒక షార్ట్ పెట్టాను. ఇక మామిడి చెట్టు అయితే నాకన్నా పొడవుగా అంత పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. అయితే మేము ఇది కడుతున్నప్పుడు మేస్త్రితో చెప్పాం, ఈ మామిడి చెట్టుకి దెబ్బ తగలకుండా అవుతుందా అవ్వదా, ఈ చెట్టుని మనం మార్చడం ఏదో చేద్దామంటే అసలు దాంతో సంబంధం లేదు, దాని పక్క నుంచి వస్తుంది అని చెప్పాడనమాట. మరి ఏమైందో తెలియదు, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయి మేము ఎవరూ లేనప్పుడు ఆఫీస్ నుంచి తిరిగి మా వారు వెళ్ళినప్పటికీ ఆ చెట్టుని మొత్తం కూల్చేసి పునాది తవ్వాడు. అసలు పునాది పక్క నుంచి తీయొచ్చు, మరి వాళ్ళకి అంత పని సులువు తెలీదో ఏమో తెలీదు, రఫ్గా చేసేసారు వాళ్ళు. ఎంత బాధ అనిపించిందంటే మనం మొదలుపెట్టిందే మొక్కలు పెంచడం కోసం, ఉన్న మొక్కని ఇలా చేసుకున్నాం ఏంటని నాకు చాలా కోపం కూడా వచ్చింది. మరీ మరీ చెప్పిన తర్వాత పోనీ వాళ్ళ వల్ల పొరపాటు అయినా లేకపోతే వాళ్ళకి వాళ్ళ డౌట్ ఉన్నా ఫోన్ చేసి చెప్పడమునో, లేదంటే అక్కడ పని వాళ్ళతో తీసి ఇంకో గొయ్యి తీసి అక్కడ నాటడమో, మనం వేరే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాం కదా అలా అయినా చెయ్యొచ్చు, ఫోన్ అయినా చెయ్యొచ్చు. ఇవేవి చేయలేదు. వచ్చిన తర్వాత మా వారు చూసి నాకు చెప్పారనమాట, ఇంకా తీస్తారు ఏం చేస్తాం అన్నట్టు మాట్లాడితే లేదు లేదు వాళ్ళు వెళ్ళిపోతున్న వాళ్ళని వాళ్ళు ఆపించి వాళ్ళకి వేరే ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి వేరేగా గొయ్యి తవ్వించి ఆ గొయ్యిలో ఈ మామిడి చెట్టుని నేను నాటించి మళ్ళీ నీళ్లు పోసినంత వరకు నేను మనశ్శాంతి లేకుండా అలాగా నిజం చెప్తున్న బుర్ర తినేసాను అనమాట మా వాళ్ళకి. ఆ విధంగానే చేయించారు. అలా చేయించినా కూడాను ఈ ఎండల వల్ల ఏమో తెలీదు, అందులోకి మామిడి చెట్టు పీకిన తర్వాత వెంటనే ఇంకో దగ్గర నాటకుండా అలా పడేసిందనమాట. మా వారు వెళ్ళి చూసినంత వరకు కూడా ఆ విషయం మాకు తెలియదు. మొత్తానికి ఏంటంటే మేము నేను నాటినా కూడాను అది బతకలేదండి. నాకు చాలా బాధ అనిపించింది. మా తప్పుకు పనిష్మెంట్గా ఒక మామిడి చెట్టు బదులు రెండు మామిడి చెట్లు కొన్నాం. ఇక్కడ యాక్చువల్గా ఎక్కువగా చెట్లు వేయకూడదు అనుకున్నాం, కానీ ఒక మామిడి చెట్టు రెగ్యులర్గా వేసుకునేది, ఒక మామిడి చెట్టు మా వల్ల పోయింది కనుక ఇంకో మామిడి చెట్టు, అందుకని మేము మా సైట్లో రెండు మామిడి చెట్లు వేసుకున్నాం అనమాట. అప్పటి నుంచి నాకు ఇంకా భయం ఏంటంటే చెట్టు వేసి అది పెరిగిన తర్వాత తీసి దాన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు కనుక ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో వేసుకుంటే ఇంకా డిస్టర్బెన్స్ లేదు, రేపొద్దున ఇల్లు కట్టుకున్నా పర్వాలేదు అనుకున్న ప్లేస్ చూసి మాత్రమే నేను అలా వేసుకున్నాను అనమాట. మిగతా మొక్కలు అనుకోండి మనం తీసి ఇంకో దగ్గర వేయగలిగిన మొక్కలే అనమాట, కనుక ప్రాబ్లం లేదు. మొత్తానికి అనుకున్న ప్రకారం ఇలా మడులు అయితే తయారైపోయాయండి. చాలా సంతోషంగా అనిపించింది. మడికి మడికి మధ్యలో పలకలు అటు ఉంటాయి కదా, అవి వేసుకుంటాం, ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే కొంచెం ఇబ్బంది అవుతుంది నడవటానికని. సో చూసారు కదండి మా కూరగాయల తోటకి మడుల్ని ఎలా ప్లాన్ చేసుకున్నామో. మీకు కనుక నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అలాగే మీరు ఏదైనా సలహా సూచనలు ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.